రామగుపప్పం మండలం ఎవరుమా బైపురెడ్డిపల్లి ఈ అమ్మాయి చెప్తా ఉంది ఈ అమ్మాయి సొంత భూమి ఇప్పుడు ట్వంటీ టూ ఏని పెట్టి ఇది ప్రభుత్వ భూమి అని మొత్తం లెక్కలు మార్చేశారు ఆ అమ్మాయి మనస్తాపం నింది దిక్కు లేకుండా ఏం చేయాలి అర్థం కాకుండా విషయం తాగిందంటే రేపు ఈ చట్టాలు ఇవన్నీ వస్తే ఈ దుర్మార్గులు వస్తే ఆ అమ్మాయి ఏం చేసిందో అదే గట్టి మనందరికీ కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్న ఆ అమ్మాయిని నేను కాపాడతా దీనికి న్యాయం చేపించే బాధ్యత నేను తీసుకుంటా ఏమను మనం అవసరం లేదు అవసరమైతే కోర్టులో ఫైట్ చేస్తాం రేపు వస్తానే నీకు న్యాయం చేసే బాధ్యత నాదమ్మా ధైర్యంగా ఉండు గట్టిగా ఉండు నేను చేపిస్తామ్మా ఏం కాదమ్మా నువ్వు ధైర్యంగా నేను చూసుకుంటాను ఓకే అమ్మా థ్యాంక్ యూ